సో మేమైతే ఇక్కడ చూడడానికి వచ్చామండి. కాకపోతే మాకు డబ్బులు లేవు, చూసి ఆనందించడం తప్ప. చిన్నపిల్లలకైతే మూడు వేలు అంట, పెద్దవాళ్ళకి మూడు వేల ఐదు వందలు. పది నిమిషాలు ఐదు నిమిషాలు మొత్తానికి అలా వెళ్ళి అలా వచ్చేస్తుంది అనమాట. పద్మాపురం అలా మ్యూజియం అరకు వెళ్ళి అలా తిప్పేసి తీసుకొచ్చేస్తుంది అనమాట. సో మొత్తానికి ఎక్కిన వాళ్ళైతే ఫుల్ హ్యాపీ ఆనందం. కాకపోతే మాకైతే ఏమి లేదండి, డబ్బు లేక అలా ఉన్నాం అనమాట. చూడండి అదిగో ఎగురుతుంది.
సీతక్క, కొండదర్రాజు, అలాగే ఇంకో లచ్చందర బ్రదర్ అయితే మేము టీము. ఇప్పుడైతే దసరా గేమ్ కి అయితే స్టార్ట్ అయిపోతాం అన్నమాట ఇప్పుడు. మరి అందరికీ లక్ష చెప్పండి ఏంటంటే తప్పకుండా మేము ఇన్న వల్ల ఇక్కడైతే ఐదు టీంలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నాం. ఒక టీం అయితే మేము సోషల్ మీడియా రెండు టీంలు, ఒక ఈమెయిల్ స్కూల్ టీము, ఒక స్పోర్ట్స్ స్కూల్ టీం అనమాట. అలాగే ఒక టీం ఏమో డిగ్రీ కాలేజ్ టీము, మున్సిపల్ వాళ్ళు వస్తారు. మరి ఇక్కడైతే ప్రజెంట్ మేము కాఫీ మ్యూజియం దగ్గర ఉన్నమాట. ఇక్కడ నుండి గేమ్ స్టార్ట్ చేస్తున్నారు.
పట్టుకో. దీంతో పజిల్ సాల్వ్ చేయాలని చెప్పు, సరిపోద్ది.
కాదు, రూల్స్ అన్ని మాకు ఒకసారి చెప్తారు కదా, మళ్ళీ చెప్తారు కదా.
ఆ, చెప్తా.
మేము కూడా పార్టిసిపేట్
ఆహా, ప్రతి ఒక్కరికి ఒకటా?
ఈ సినిమాలో కూడా యాక్ట్ చేసే యాక్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇదిగో మా ప్రసాద్ అన్న, మరి ఎంతో చక్కటి మరి యూట్యూబర్స్ కాబట్టి మరి కలిసినందుకు మేము సంతోషంగా హ్యాపీగా ఉన్నాం.
ముగించే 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 త్వరగా ముగించే.
Thank you, ధన్యవాదాలు.
చాక్లెట్ ఫ్యాక్టరీ, చాక్లెట్ ఫ్యాక్టరీ తర్వాత ఫైనల్. సో ఈవెంట్ అంటే టూ డేస్ జరుగుతుంది ఈవెంట్.
సో ఆ షెడ్యూల్ కూడా నీట్గా తను కూడా చెప్తుంది. So we'll start off with this. So ఇక్కడ నైన్ డిఫరెంట్ లొకేషన్స్లో మీకు కొన్ని క్లూస్ ప్లేస్ చేసి ఉంటాయి. ఓకే, ఆ క్లూస్
కోటికి మాత్రమే తెలుగు ఇంగ్లీష్ రెండు పెట్టాం, తెలుగులోనే పెట్టాం.
రాజు వెతికి వెతికి అలసిపోయావా?
ఎందుకలా కలిసి
అనియా దొరికిందా? దొరికాయా?
లేదు లేదు, మీ టీం వేరే, మా టీం వేరే, మీరెందుకు ఇక్కడ?
చూడండి ధ్రువ తమ్ముడు అయితే నీరసం అయిపోయాడు. తమ్ముడు నీరసం అయిపోయి
గైస్ వీళ్ళు దాచేస్తున్నారు వీళ్ళు, డిస్క్వాలిఫై చేయాలి.
ఆ ప్లేస్ లో ఉంచట్లేదు, మార్చేస్తున్నారు.
మమ్మల్ని లేదు లేదు, మీరే అదిగో మీరే చూస్తున్నారు అక్కడ చూసి, అక్కడ ఎవరైతే పారేసి చూసాను మీకు.
రాజు కూడా ఇంకా మార్చేస్తున్నారు.
హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్. జాక్పాట్ కొట్టాలా, లక్ష రూపాయలు గెలాల మేము. అపోజిషన్ టీం అయితే ఇంకా రాకూడదు.
మీది టీమ్ డి గుర్తుపెట్టుకోండి. రేపు అందరూ మీరు అందరూ వస్తారు కదా.
హాయ్ చెయ్యి తమ్ముడు. హలో.
ముందు కూర్చోండి.
మాకైతే బస్సు ఇచ్చారండి. ఇప్పుడు అయితే ట్రైబల్ మ్యూజియం దగ్గర వెళ్ళాలి, అక్కడ వెతకాలి అనమాట. ఇక్కడ ఫ్రీ ఇచ్చారు బస్సు. బస్సు అయితే రేపు రేపు వరకు మాకైతే ఫ్రీగా. వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసిన వాళ్ళేనండి. రేపు వరకు ఫ్రీ బస్ అనమాట. ఐదు ప్లేసులకి వెతుక్కోవాలి. కాఫీ హౌస్కి అయితే అయిపోయింది, అక్కడ వెతికేసి అయితే నెంబర్లు తీసేసుకున్నాము. లేదు తమ్ముడు డుమ్రి కూడా
కూడా ప్రొవైడ్ చేశారు. సీతక్క కూడా దిగబోతుంది. అండ్ లెక్చరర్స్ అండ్ స్టాఫ్స్ అందరు కూడా.
వీళ్ళందరూ మా టీమే. సో ఇదేనండి ట్రైబల్ మ్యూజియం. ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాము.
ఓకే, ఎవ్రీబడి చాక్లెట్ ఫ్యాక్టరీలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది మీకు.
సో ఇప్పుడైతే తిరిగి తిరిగి అలసిపోయాము.
చాక్లెట్ ఫ్యాక్టరీ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ ఉంటుంది, రిఫ్రెష్మెంట్ ఉంటుంది. ఓకేనా?
ఆ తర్వాత మళ్ళీ వెళ్ళాలా మ్యామ్?
ఓకే మ్యామ్.
ఎంతకి ఎండ్ అవుతుంది ఈ రోజు ఇది?
ఈరోజు నైట్ టెన్ అవుతుంది.
టెన్ అవుతుందా?
ఓకే, అయితే మనం చాక్లెట్ ఫ్యాక్టరీలో థర్టీ మినిట్స్ చాలా మీకు.
అయితే ఒక పని చేయండి మ్యామ్, అక్కడ అయిపోయిన తర్వాత బస్ కూడా ఎలాగ ఉంది కదా, అందరికీ ప్రోగ్రామ్ చూపించి మళ్ళీ డైరెక్ట్ ఫైనల్కి పట్టుకెళ్ళిపోండి.
ఫుడ్ ఉంది, ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ బస్సు ఉంది. ఓకే, బయలుదేరుతామా?
Okay ma'am.
సో ఇప్పుడైతే చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నామండి. ఇది అందరూ మా మా టీం అందరూ బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు టైం ఎంత అయిందండి? Five fifty five fifty. ఇప్పుడు మళ్ళీ బస్సు ఎక్కేయాలి. ఇదిగో ఈ బస్సుకే వచ్చి కూర్చొని పోయారా. సో ఇప్పుడైతే మూవ్ అయ్యామండి. ఇదిగో బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారు. సరే బస్సులో అయితే చాలా మంది ఉన్నారండి. ఇదిగో కొంతమంది టీం అయితే వెనకాల ఉన్నారు. సో ఇదిగంటే ముందుకు కొంతమంది అయితే వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడైతే కాఫీ హౌస్కి వచ్చేసాము.
జీవితంలో మొట్టమొదటిసారి గేమ్ ఆడుతున్నాను నేను.
అది ఎవరికి లక్కీ,
జీరో నాలెడ్జ్.
ఎవరు గెలుస్తారు? ఎన్ని టీములు?
ఆరు ఆరు టీములు.
ఆరు టీములు. మేము ఒకే టీము కాదండి, వేరు వేరు అనమాట. అతనిది అతనికే. అదే మీరు,
మేము పెటేల్ ప్రసాద్ టీము, ఆ సీతేమో ధృవాసు టీం అనమాట.
నేను ధ్రువ ధ్రువ మాది ధ్రువ ధ్రువాసు టీము, మా ఆయనదేమో పెట్టెల ప్రసాద్ అనే టీం అనమాట.
పెటేల్ ప్రసాద్
సో ఇదిగోండి, ఇదే కాఫీ హౌస్. ఇది ఇప్పుడైతే మాకు
ఇంకో టాస్క్ ఉంది.
మాకైతే టికెట్ లేదండి, ప్రతి దగ్గర టికెట్ లేకుండా వెళ్తున్నాము. ఇప్పుడైతే ఎంటర్ అయిపోయామండి. ఇప్పుడు ఒక టాస్క్ ఉంది, ఇప్పుడైతే వెతుక్కోవడమే. గేమ్ స్టార్ట్ అవుతుందండి, మేడం గారు అయితే చెప్తున్నారండి. సో ఇప్పుడైతే పద్మాపురం గార్డెన్కి వెళ్తున్నామండి. చూడండి వీళ్ళు అందరూ మా టీమే. మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో ఇప్పుడైతే పద్మాపురం అయిపోయిందండి. ఈనర్కి వెళ్తున్నాము. ఇదిగో అందరూ అయితే స్టార్ట్ అయిపోయారు, బస్ ఎక్కడానికి రెడీ ఉన్నారనమాట. ఇదిగోండి మా బస్సు అయితే వచ్చేసింది. ఇంకా పీనర్కి వెళ్ళాలి. మీది ఏ స్కూలు? రవలగూడ. హాయ్ చేయండి, యూట్యూబ్లో వస్తారు. బయట వెళ్ళిపోతున్నాము. బస్సు కూడా రెడీగా వచ్చింది అనమాట. సో ఇప్పుడైతే పైనార్కి వచ్చేసామండి. చూడండి, రిసీవర్ కూడా పోయింది. పైనార్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా మేడం గారు చెప్తారనమాట. చూడండి, ఇక్కడే మళ్ళా మేడం ఎలా చెప్తే అలా వినాలి. పైనార్కి అయితే వచ్చేసామండి. ఇదిగో ఇక్కడే వెతుకుతున్నారు చుట్టూనంతా, సీట్లు దొరకాలిగా.
అలా కాదు సార్, పెట్టి తీయు.
ఫుల్ చీకటి అయిపోయింది, ఇంకా సీట్లు వెతుకుతూనే ఉన్నారు. ఇదిగో ఇదిగో పైన, అదిగో అదిగో. సో ఇప్పుడైతే పైనర నుంచి బయటకు వచ్చామండి. నాకు ఒక టాస్క్ అనమాట. ఏంటది ఇది?
ఐదోదా? ఎన్ని దొరికాయి నీకు? మూడా? నాకు రెండే రెండే దొరికాయి. నీకు ఎన్ని దొరికాయి? వస్తుందా? ఆకలేసి వస్తుందా? చాలా ఆకలేస్తుందా? ఉదయం నుంచి తిన్నారా లేదా? తినలేదా? టైం సరిపోలేదు కదా. ఇప్పుడైతే మాకు ఆకలేస్తుంది, అన్నం తినడానికి వచ్చామన్నమాట. ఎలా ఉంది తమ్ముడు?
ఏదో ఒక అలసిపోయాము, మరి పెడుతున్నారు, అలసిపోయాం కాబట్టి ఖచ్చితంగా తినాలి మనం.
అని ఎలా ఉంది?
మరి నాకైతే హాస్టల్ లైఫ్ గుర్తుకొచ్చింది. హాస్టల్ అయితే సేమ్ టేస్ట్ ఉండింది. మరి
అరకు ఉత్సవాలు అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి చాలా మంది వచ్చారు. ఐదు సంవత్సరాల తర్వాత ఇక్కడ జరుగుతుంది కదా. సో మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నామండి.
చేసాం మొత్తానికి. ఏ మేడం, చాలా బాగా డిఫరెంట్ ప్లేసెస్ చూసి చాలా చక్కగా ఎంజాయ్ చేసాం మొత్తానికి.
చాలా అవునవును.
రావా రేపు ఉండవు నువ్వు, రా మరి.
రా ఇక్కడ రా, మిస్ అయిపోతే ఎలాగా?
చంపేస్తారు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే లోపు.
చాలా అంటే చాలా మంది వచ్చారండి. ఇంతమంది వస్తారు అనుకోలేదు నేనైతే. చూడండి చుట్టూనంతా జనాలే.
అండ్ సిస్టర్తో నేను కూడా ఉన్నాను.
సో ఛానల్ పేరు చెప్పండి.
లక్కీ లాక్స్ అరకు అప్కమింగ్ యూట్యూబర్, చిన్న చిన్నవి చేస్తున్నాను. సిస్టర్తో ఈరోజు కొలాబరేట్ అయ్యి వచ్చాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?
అలాగే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో మాత్రం పక్కా బాగుంటుంది. అండ్ ఫస్ట్ డేనే ఇంత క్రౌడ్ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ మేము యూట్యూబర్స్ అందరు కలిసి ఒక హంటింగ్కి వెళ్ళేమాట, ఆ వీడియో కూడా చూపిస్తాను. బట్ ఇప్పుడైతే ఉత్సవాలు డే వన్ కదా, లోనకి వెళ్ళి చూసేద్దాం. నేను, సిస్టర్ అండ్ ధ్రువ అందరం వచ్చినాం, కొండదర రాజులు అందరమే. అండ్ లోనకి వెళ్ళి చూసేద్దాం.
చలియట్లేదా బాబు? ఎవరు నాన్న? అజిత. అజిత పాపం చలి బాగా వేసేస్తుంది చూడండి. చలి కురుపులు కూడా మొత్తం వచ్చేస్తుంది.
నేను ముందు
అదిగో మళ్ళీ ఇన్స్టాగ్రామ్ అన్న అని పిలుస్తున్నారు. అవునా? పోతాయా? ఇదిగో ఇలా పట్టున్నా. నీ నీదేది?
హెవీ క్రౌడ్ లో
సో ఇక్కడైతే చూడండి మెడికల్ క్యాంపింగ్ కూడా పెట్టారు. ఎవరికైనా ఏమైనా దెబ్బ తగిలితే ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి అయితే ఇక్కడే పెట్టారనమాట. చూడండి. హాయ్. హాయ్ అక్క, ఎక్కడి నుంచి?
మేము మాడగడ పిహెచ్సి.
ఆహా, ఇక్కడ డ్యూటీ డ్యూటీ పెట్టారు.
ఫోటో తీసుకుందాం అయితే. ఎవరు ఇంకెవరు వచ్చారు?
ధ్రువ ధ్రువ రాజు అందరు కలిసి అదిగో
రాజు, ఏరి ఫోటో తీసుకుందాం. మా అక్కతో దా పాప.
సో ఇక్కడ అయితే పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టారండి. ఏమి గొడవలు జరగకుండా చూసుకోవడానికి అయితే పోలీస్ కంట్రోల్ రూమ్ పెట్టారండి. ఓకే, రాజు వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయారు? Thank you అండి. లాగేసుకుంటారు కదా.
అని అని అందరికి పెట్టే
ఇంత గోలకి. హాయ్, బాగున్నారా? దరాజు
అక్క ఎంట్రీ అట్టుంది అక్క, అలాగే వెళ్ళిపోదాం.
బాగున్నాము, thank you.
మంచి వీడియోస్ చేస్తారు, ప్రతిదానికి లైక్ చేస్తాను.
అవునా?
మేడం మాది పక్కనే సాగర పంచాయతీ.
దా వెళ్దాం దా రాజు.
అక్కతో ఫోటో తీయండి.
సీత సీత కథనే ఉండాలి, ఫోటో తీయండి. సీత కథ
సో ఇప్పుడైతే పాటలు ప్రోగ్రామ్ అవుతుందండి. మేమైతే చూడడానికి ముందుకెళ్తాము.
చాలా యూట్యూబ్, చాలా ఇన్స్టాగ్రామ్ చూస్తుంటాం అక్క, నిజంగా చాలా ఫాలో చేస్తుంటాను.
అవునా? Thank you. అలాగే తమ్ముడు, మరి మా లాంటి పేద వాళ్ళకి అలా హెల్ప్ చేస్తున్నాం అనమాట.
చాలా చూస్తున్నా అక్క నిజంగా మీది అసలు మాది ఇక్కడ అరకు లిటి కూడా చేస్తాం.
ఎక్కడ ఎక్కడ? ఆహా, ఓకే ఓకే, సరే సరే అయితే
సరే అయితే అక్క, బాయ్.
బాబు రాజుగారు రండి.
లేదు,
Hi hi Okay.
hi hi hi. అదిగో బ్రదర్ బ్రదర్
బస్ అని చెప్పేసి నేను పెడతాను.
ఆహా అటు వెళ్దాం అక్క, వెళ్ళి ఎక్కుదాం అటు. అటు కూడా
కాదు, అక్కడ సిస్టర్ ఏమో
వెళ్ళు వెళ్ళు.
రాజు ఫోటో అంట.
ఎలా ఎలా
ఒక్క నిమిషం వన్.
యూట్యూబర్స్ అందరు వీళ్ళు రండి.
సరే, thank you.
అరకు చలి ఉత్సవాలు చాలా అద్భుతంగా చేశారండి. చముల పాట చాలా అద్భుతంగా చేయబోతున్నారు.
చిన్న ఎఫెక్ట్స్ మార్చేస్తే అయిపోయింది.
పడిపోయారు
చిన్న ఎఫెక్ట్స్ మార్చేస్తే అయిపోయింది.
అండ్ ఈ ఈవెంట్ ఇంత అద్భుతంగా జరిగింది అంటే దానికి కారణం ఇక్కడికి విచ్చేసి ఈ ఈవెంట్ ఇంత అద్భుతంగా జరిపించినటువంటి మీ అందరిది కూడా. So thank you so much. ఇంకో రెండు రోజులుంది, ఈ ఈవెంట్ ఇలాగే ఇంతే అద్భుతమైన సక్సెస్ ని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. And thank you so much Victor Events, Victor గారు ఫర్ the wonderful opportunity.
కదా బావా, ముందుకెళ్ళు.
వివిధ అంతరించిపోయిన ఈ కళలన్నీ కూడా మరొకసారి ప్రజల ముందు తీసుకురావడానికి ఇది మంచి అవకాశము. అది అన్ని కూడా ప్రదర్శన చేసిన ప్రతి ఒక్క కళాకారులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకొని, ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమం రావడానికి చాలా కష్టపడి చేసిన వివిధ నా టీం మెంబర్స్, మన ఈవెంట్ మేనేజర్ గారు, నాతో పాటు ఉన్న అధికారులు, ప్రతి ముఖ్యంగా ఈ కార్యక్రమంని లాస్ట్ వరకు ఉండి అందరూ ఎంజాయ్ చేసిన ఈ పర్యాటకులు, ఈ రాష్ట్ర మరియు మిగిలిన రాష్ట్రం నుంచి వచ్చిన పర్యాటకులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకొని will sign off to today and tomorrow బొర్రా కేవ్స్ నుండి ఈ వెన్యూ వరకు ఈ సైక్లింగ్తో ఈ నెక్స్ట్ డే రేపు ఉంటున్న కార్యక్రమం ఆరంభం చేస్తాము.
అవును, లేదు డుంబ్రిగూడవే లేదు, వచ్చేస్తాం అనుకున్నాము.
మీ అందరూ సహకారంతో రాబోయిన రెండు రోజు కూడా పూర్తిగా ఇలాంటి ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమం చేయడానికి మీ అందరూ కూడా భాగస్వామ్యం చేసేసి మీ అందరు కూడా కోఆపరేట్ చేయవలసిన కోరుతూ ఇవాళ కార్యక్రమం దీంతో ముగిస్తాము. ధన్యవాదాలు. Thank you.
అందరికి బాగా అందరికి ఎవరు పెట్టిన వీడియో కన్నా ఫస్ట్ కామెంట్ చేసేది మీరే. బాగా చేస్తారు.
గేమ్ లో పార్టిసిపేట్ చేసుకో.
బండి ఎక్కడ ఉంది మీది?
రోడ్డు కాడ ఉంది.
ఇదైతే సో ఇదైతే ఈవేళ వీడియో, రేపైతే మీ అప్లోడ్ చేస్తాను.
కాదు నా బైక్.